ముకందజూలర్స్ నెక్లెస్ మేళా ఫ్లాట్ 9.99% వీఏ ఆఫర్ వాలిడ్ ఫ్రమ్ నవంబర్ 29th టు డిసెంబర్ 7th ఏ చిన్నయా నేను ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నాను చూస్తుంటే తెలుస్తుందిలే ఏ చిన్నే చిన్నే చిన్నయా మన ఇద్దరం కాసేపా మండపల్లికి వస్తున్నావా ఆ అవుతుదు వాన వచ్చేలా అయ్యో నేను నింతో మాట్లాడడానికి నిన్ను చూడడానికి అసలు ఇంట్లో వీలు పట్టలేదు నేను నింతో చాలా చాలా మాట్లాడాలి అరే మాట్లాడుకో తలే పైగా అయ్యగారు కూడా ఇంట్లో లేరు వస్తే మనకోసం ఎత్తుకుంటారు పద హలో

ఆ కారు మళ్ళే అనుకుంటానండి అవునయా ఆ బండి టూ ఎయిట్ నేను అప్పుడే చెప్పాగా బండి రిపేర్ ఏదన్నా అవుతుందని నై పక్కన చాలా పొద్దుపోయింది ఇంటికి

నేను ప్రాణాలతో వదులుతున్నాను నీ బాహారానికి చూపించుకో ఇదే ఇంకోడైతే నువ్వు చేసిన తప్పుకివాడురా ఇవాళతో వాడికి మనకి రుణం తినిపోయి

వాడిని చంపేసి జైలుకెళ్ళి కూర్చుంటావా పర్వాలేదు జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోడం కంటే అదే మేలు ఊళ్ళో నలుగురు చేత మొహం మీద ఉమ్మయించుకోవడం కంటే జైలుకెళ్ళవే వద్దు బాబు నేను చెప్పేది కొంచెం విను మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు ఇప్పుడు ఆయన ఆయనే నిజం తెలుసుకుని బయట గెంటేశాడు ఆ శిక్ష వాడికి చాలు కానీ మీ చెల్లెలు పొరుగు పోయిందే దాని కారణమైన వాడిని నేను ఊరికే జరిగింది మాస్పోతుందా పోదు కానీ కోపం కొంచెమైనా తగ్గుతుంది కదా రెండు రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి అవును నువ్వు కూడా పదిహేను సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే అలాగే నేను కూడా తప్పుకోవద్దు వాడి కోపంలో కూడా న్యాయం ఉంది కావాలి ఎవడో చేయేసింది దాన్ని ఎవడు చేసుకుంటాడు చెప్పు న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సిన పిల్ల వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేసాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు పోన్లే తను నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు అచ్చాను రే బండి ఎందుకయ్యా ఎందుకయ్యా అడగాలి కనుపు తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నగా తెలుసండి శనక్కాయలు ఏ కుట్లో అమ్మాలో చిన్న తెలుసండి జొన్నచేనుకు ముందు కొట్టారో లేదో చెన్నైకే తెలుసండి అండి అయ్యా మరి నేను వెళ్ళొస్తానండి ఎక్కడికి వెళ్తున్నావు చెన్నై దగ్గరికి అండి ఎందుకు అదేనండి కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ బ్యాంకుల్లో వేయాలి ఈ దివాణానికి కావలసినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి ఇవన్నీ చెన్నైకే తెలుసండి అడిగి తెలుసుకుందామని బయలుదేరా ఏంటయ్యా ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తిని కూర్చుని ఏం చేస్తారు గాడి తెలిగేస్తున్నారా చే ఇది ఇల్లాసే అత్రమా అబ్బా నువ్వు ఉండబయ్యా వంటింట్లో ఇంట్లో ఏమేం చేయాలో ఎంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు. రెండు రోజులు నుంచి చిన్నయ్య పళ్ళకు రాట్లేదు అంటగా. వెంటనే డ్రైవర్ పంపి చినాయన్ని పిలిపట్టడే. రెండు రోజులు నువ్వు ఎక్కడికి లేవ్? సముద్రం ఎలా ఉంటదో చూద్దామని వైజాగ్ కి వెళ్ళరేంటి? అబ్బ! ఇల్ల గోవిందయ్య అయ్యా ఈ లెక్క చూసి పంపి అలా నీకు లెక్క చూసి డబ్బులు ఇвали. మరి ముందే అయ్యా అయ్యా అంటే ముష్టిೊಳగ చేయి ఆపు తవిడ్రా. నువ్వు ఎప్పుడు వచ్చావో నీకు ఎంత ఇవాలి చెప్పు. గుమ్మస్తా మీరా నేనండి. మీకు లెక్కలు తెలియకపోతే ఎల్లి చినాయ్ గారిని అడగండి. ఏంట్రా దబాయిస్తున్నావా? ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా అంటే రా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియతే ఇప్పుడు మైలు చూసుకోడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది నువ్వు మైలు జాగ్రత్తగా చూసుకుంటావా అలాగేనండి ఉద్యోగం పర్మనెంట్ కదండి అది నరకం మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి బాగా చెయ్య ఇంట్లోంచి బయట పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా త్వరలోనే అక్కయ్యని నాన్ని కలిపి మన రెండు కుటుంబాలని ఒకటి చేస్తాను ముందు చూసుకోకుండా గొడ్డను బాధినట్టు బాధేశారు కూతురు ఏం చెప్తా నమ్మేటమేనా అసలు ఏం జరిగింది ఎలా జరిగిందని ఒక్క మాట అడిగాడా పెద్ద మనిషి నువ్వైనా చెప్పలేకపోయావేంటి చిన్నయ్యా ఏడుస్తున్నావాద కొట్టాడని బాధపడుతున్నావా పెద్ద కొట్టిన దెబ్బలు కాదని బాధపడుతుంటా ఈ నెలల్లో ఒక్కరోజు కూడా నేను ఆయన విడిచిపెట్టి అలాంటిది రెండు రోజులు అయిపోయింది ఎవ్వరికి కనపడకుండా రారా అప్పుడు నీ మనసు స్థిమిత పడుతుంది లేదే ఆయన తప్ప ఆయన తెలుసుకుని నాకు కబురు చేసేంత వరకు నేను ఆయన మొహం చూడను ఆ దొంగ మొక్క నీ మీద మనసు పడ్డట్టు నాటకం ఆడింది అనుకో అది నీ యజమాని కూతురు తెలుసు కదా నువ్వెందుకు మనసు పడ్డా సిగ్గిడిసి తన అందరి ముందు పంపు సెట్ దగ్గర స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే కానీ ఒకరోజు అయ్యో ఏంటి అమ్ముడు మతిగానే పోయిందేంటి పుస్తకాలన్నీ తయారపడతావు పైగా చదువుకో డిగ్రీకి అయితే కూడా మంటలు పాయిస్తావు ఏంటి ఏమైంది నీకు ఇదిగో మర్యాదగా మంటలు అవి అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు వాటిని మంటల్లో వేస్తాను చెప్పేస్తాను నా ఇష్టం అది అడిగే హక్కు నీకు లేదు అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న తగలబెడుతుంది నువ్వు చదువుకున్న చదువులు కాదు మా పెద్దయ్య పెంచుకున్న ఆశల్ని ఆయన కన్న కలల్ని పర్వాలేదు నా ఆశ నెరవేరినప్పుడు ఎవరు ఆశ తీసు డబ్బున్న దానందగా ను నన్ను ప్రేమించడానికి వెనకడుతున్నావు చూడు మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తుల తాలూకు దస్తావేజులు మొత్తం తెచ్చాను ఇవి కూడా నేను ముందే చెప్పాను అడ్డొచ్చావోకేస్తాను చూడా ఇప్పుడు నేను ఒట్టి ప్రభావతిని నాకు చదువు లేదు డబ్బు లేదు ఇప్పుడు నేను ఒప్పుకుంటా మరి చిన్నపిల్ల మారతావేటి ఎన్ని చెప్పినా సరే నువ్వు మా పెద్ద కూతురు అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం మరి అర్ధరాలు మారుతావు ఆ రోజు తగిలిపెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు తనకు తెలుసుగా నేను చదువురాని ముద్దునని ఆ పాపి ఎంత నాటకం ఆడింది నీ మీద ఎంత పగబోనింది అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా నేనా వెంటపడి తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు వద్ద నా మనపానికి తీసుకెళ్ళింది ఎవరు చేసినంత నువ్వు చేసి నేనేదో నేను నిజంగా పాప పోనీ ఊరుకుంటున్నాను పొరపాటు నన్ను ఎంతగానో నమ్మిన మా అయ్య గారు నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి దానికి ఆ రోజు నా నోరు ముసుకుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకులేదు లేదు ఎదురు చేసుకోకపోతే కారు చెప్పు ఒకే ఒక కారణం నిన్ను మా ఇంట్లోంచి బెడగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోని మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు మా అమ్మ మాకు లేకుండా పోవడానికి కారణం కూడా ఇంట్లో రాజ మర్యాద అందరి మీద అధికారం కన్ను కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ అందుకే అందుకే నేను ఇలా మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్ ఏట్ అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ కానీ పంపిట్ రెండు గంటలైంది అప్పటికీ ఆలస్యం స్వయొద్దమని నా బండి కూడా ఇచ్చి పంపించా సంతోషించాం ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు చచ్చా మరి తిను నడిపించుక రావొద్దంటే అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసమండి అంటే ఈ బండి నడపొని చాత కదా మరి ఎందుకు చేస్కెళ్ళట ఏమో మీరు చేస్కాలమన్నారో తీసుకో కర్మ సరే ఆకలే చచ్చట్టు కమ్మా ఇడ్లీలు అక్కడా అదిగో మూటలో వచ్చేస్తాయి నోట్లో ఇడ్లీలు రాటం ఏంట్రా రే ఈయన నంబర్ లే కానీ మూట దింపి ఇప్పి చూపిస్తాండి ఇన్ని ఇడ్లీలు తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటండ అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా ఆకలేస్తుంద్రామ్మ హోటల్కి వెళ్ళి పెట్టు నాకు వేస్తుంది అండి ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోట్ ఎంతో తెలుసా నేనేమైనా తెలియ నోటు నువ్వే తిని మాట్లాడుతున్నావే చాలా తొందర జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా నేను చెప్పు ఆకలి ఆ చట్నీ సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్లని నాకు మాత్రం ఉట్టి ఇట్లు పడ్రా ఇదిగో ఆయనకు అర్థమయ్య మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇట్లిబడ్రా ఎందుకంటే మీది కుమార్ల ప్రేమ కథ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా అయితే ఓ కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలివి గలవాడవని ఈ ప్రపంచానికి నీ మొఖానికి ప్రపంచం దాకా ఎందుకు కానీ ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు ఇంటి బయటికి వెళ్ళరా రండి అయ్యో నాకు కాళ్ళు చేతులు ఆటలు లేసే మీరెందుకు వచ్చారయ్య గారు కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా కూర్చోండి అయ్యా కూర్చోండి చెన్నై వెళ్ళాడు ఏదో దాన్ని ఎవడు మర్చగడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసానుంటున్నావా ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడుకు కోసం నేను చేయాల్సిన బాధ్యత ఆ నడుంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు చేశాడ అనిపించలేదు ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకొని వాడిని ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను నేను మనవడు చేసింది నేను కళ్ళారా చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం కావు డబ్బు తీసుకుంటావా లేదా పొద్దుపా ఈ రోజు వెనాడో నేను చూస్తాను